మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, తాడేపల్లి ప్యాలెస్కి కాపలా ఉండేటటువంటి విశ్వాస్ ఎప్పుడైనా సరే, అదే కుక్క, ఆ తాడేపల్లి ప్యాలెస్ కాపలా ఉండేటటువంటి కుక్క అని పిలువబడే పేరుని నాని ఎప్పుడైనా సరే pawankalyan గారు మాట్లాడితే విరగదీసుకుని వచ్చేస్తూ ఉంటాడు బయటికి. బందర్లో పోర్టు పనులు అయిపోయినాయి, లేకపోతే ఇంకో పని అయిపోయింది, లేకపోతే బందర్ అంతా మురికోపంగా ఉంది, కొంచెం అది డెవలప్ చేయడానికి సహకరించని ఇంటికెళ్ళి ఎన్ని అర్జీలు ఎవరైనా ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇచ్చినా కూడా బయటికి రానటువంటి ఈ విశ్వాసు pawankalyan గారు మాట్లాడితే మాత్రం బయటకు వచ్చేస్తూ ఉంటాడు. అదే సందర్భంగా మొన్న బాలశౌరి గారు జనసేన పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా కొన్ని వాస్తవాలు వెల్లడిస్తే జీర్ణించుకోలేనటువంటి ఈ బందరు కాపలా కుక్క, తాడేపల్లి ప్యాలెస్ కాపలా కుక్క మళ్ళీ ఈరోజు కూడా పిచ్చి ప్రలాపనలు మాట్లాడాడు. బందరు అభివృద్ధి విషయంలో ఎప్పుడైనా సరే ఎంతోమంది సవాళ్ళు విసిరారు. ఎక్కడైనా చర్చకు వచ్చావా అని పేరు నాని అడుగుతా ఉన్నాం మేము. అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుండి డైరెక్ట్గా పేరు నానిని సూటిగా అడుగుతా ఉన్నాము. నీ నీ చిన్నప్పుడు నువ్వు పుట్టక ముందు నుంచి కూడా బందర్ అనేది మురికి బందరు, పేడ బందరు అని చెప్పి చెప్తా ఉంటారు. నువ్వు అది మార్చడంలో ఏమన్నా సహకరించావా ఇప్పటివరకు? నువ్వు ఒక మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినట్టున్నావు, అది కూడా రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని, జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని. పార్టీ మంచి వేవ్ మీద ఉన్న టైంలో గెలిచావు నువ్వు. వేవ్ లేనప్పుడు ఎప్పుడు గెలిచిన పాపం లేదు నువ్వు. నువ్వు బాలశౌరి గారి గురించి విమర్శిస్తావా? నువ్వు మాట్లాడితే ప్రతి ఎన్నికల సందర్భంలో కూడా నువ్వు మాట్లాడేది ఏంటంటే, నేను పోర్టును కనుక బందరికి తీసుకురాలేకపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ఒకసారి రెండుసార్లు అన్నావు. అదేవిధంగా మొన్నటి ఎన్నికల్లో ఒకసారేమో నా దగ్గర డబ్బులు లేవు, నేను రా ఈసారి పోటీ చేయట్లేదు అన్నావు. నువ్వు అన్న మాట నిలబెట్టుకోవాలా? పోర్టును నువ్వు తీసుకొచ్చావు ఇప్పటివరకు? పోర్టును తీసుకురాలేకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు. మళ్ళీ ఆ కుక్క కానీ పొయ్యిలో నుంచి ఆ బూడిదలో నుంచి లేచి మళ్ళీ బయటకు వెళ్ళి తోక ఊపుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది. అట్లా నీ నీ లెవెల్లో నువ్వు ఎన్నికలు రాగానే మళ్ళీ బొలోమని పరుగులు ఎత్తుకొచ్చేస్తావు. మొన్నటికి మొన్న నేను రాజకీయాల నుంచి తప్పకుండా నీకు నేను రానన్నా, మళ్ళీ మీ అబ్బాయిని తీసుకొచ్చి బందరు ప్రజల మీద నెత్తి మీద గుదిబండలాగా పెట్టావు. ప్రజలందరూ కూడా అందరూ గమనిస్తూనే ఉన్నారు. బందరులో నువ్వు చేయలేని పనులు ఏదైతే పోర్ట్ ఉందో, నీ చిరకాల స్వప్నం, మీ నాన్నగారి చిరకాల స్వప్నం, ఆ స్వప్నాన్ని నెరవేర్చిన ఘనత ఎవరికన్నా ఉందంటే అది కేవలం బాలశౌరి గారికి మాత్రమే ఉంది. మీ రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించనప్పటికీ కేంద్ర ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి నిధులు తీసుకొచ్చి ఈరోజు బందరు పోర్టు పనులు ప్రారంభించిన ఘనత బాలశౌరి గారికి మాత్రమే ఉంది. నీకంటే ముందు వైసీపీ పార్టీలో జాయిన్ అయినటువంటి వ్యక్తులు ఈరోజు నీ నిజస్వరూపాన్ని, నువ్వు తర్వాత వచ్చి పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించావో అవన్నీ కూడా మీడియా ముఖంగా బయటికి అనౌన్స్ చేసి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతుంటే నీ దగ్గర దమ్ముంటే వాళ్ళకి సమాధానం చెప్పు నువ్వు చాలు. నువ్వు బాలశౌరి గారి గురించి నువ్వు మాట్లాడటానికి నీకు అర్హత చాలు. ఆయన ఎందుకంటే విలువలతో కూడిన రాజకీయం చేసేది ఈ ఏరియాలో ఎవరైనా ఉన్నారు అంటే ఆ ఘనత కేవలం బాలశౌరి గారికి మాత్రమే దక్కుతుంది. నువ్వు నువ్వు రాజకీయ భవిష్యత్తు కోసం, నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం అక్కడికి వెళ్ళి కాపలా కాస్తూ pawankalyan గారిని, చిరంజీవి గారిని తిడతా కేవలం నీ పబ్బం గడుపుకుంటున్నావు. నువ్వు మొన్న ఎన్నికల్లో పోటీ చేయడానికి డబ్బులు లేక నేను పోటీ చెయ్యను అని నువ్వు బయటికి చెప్పినటువంటి వ్యక్తివి ఈరోజు నీ దగ్గర దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారి చేత సిబిఐ చేత ఎంక్వైరీ చేయించు. నువ్వు నీ ఆస్తుల చిట్టా బయటికి పెడతాం. ఒకవేళ వదిలిపెడతామని అనుకుంటున్నామేమో ఇప్పటికైనా సరే రేపు వచ్చినటువంటి janasena tdp ప్రభుత్వంలో నీ మీద ఎంక్వైరీ వేయించే వరకు కూడా మేము వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తా ఉన్నాం. నువ్వు మళ్ళీ మాట్లాడతావా నీతుల గురించి? నువ్వు విలువలతో రాజకీయం చేసేటటువంటి వ్యక్తి, ఎవరిని ఎటువంటి మాట అననటువంటి వ్యక్తి బాలశౌరి గారు. నువ్వు మాట్లాడితే చెప్పేది అబద్ధాలు. నువ్వు కేవలం ప్రెస్ మీట్లకు మాత్రమే బయటకు వస్తావు నువ్వు. లేదంటే ఏదో ఒక డైలాగ్ కూడా ఉంది, ఇంట్లో స్టీరింగ్ సరిగ్గా తిప్పుకోవట్లా నువ్వు, నీ బస్సు నువ్వు ముందు సరిగ్గా నువ్వు నడుపు చావు చాలు. ఎక్కడో బయట బయట ఏదో ప్రైవేట్ బస్సులు స్కూల్ బస్సుల కోసం వెళ్తా ఉండవు బయటకు పరుగులెత్తుకుంటా. సిగ్గు శరం ఏమైనా నీ ముఖానికి ఉన్నాయా? ఎన్నిసార్లు చెప్పినా సరే ఎదటోడి కోసం నువ్వు pawankalyan గారి కోసం, చిరంజీవి గారి కోసం తిట్టడానికి బయటకు వస్తావే తప్ప అభివృద్ధి కోసం ఏ రోజు బయటకు రావు నువ్వు. మెడికల్ కాలేజ్ నీ జీవితంలో తేగలిగేవాడివే నువ్వు బందర్కి. మరి ఇప్పుడు కూడా కనీసం ఈ రోజు కూడా వర్షం పడితే ఆ నీళ్లు బయటికి వెళ్ళని పాపం ఆ బందర్కు ఉంది. నువ్వు ఆ విషయంలో ఏం చేసావని నువ్వు ఓట్లు అడగడానికి వస్తారు రేపు పొద్దు నువ్వు కానీ నీ కొడుకు కానీ. బందరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. నీ రాజకీయ సమాధి ఎట్లాగో అయిపోయింది, నీ రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయింది. నీకు ఆ విషయం ముందే తెలుసు కాబట్టి నువ్వు కొంచెం పసిగట్టడంలో నీకు కొంచెం ఎక్కువ అవగాహన ఉంది కాబట్టి నువ్వు ముందే పసిగట్టావు కాబట్టి నువ్వు రాజకీయాల నుంచి నిష్క్రమించడానికి నిర్ణయం తీసుకున్నావు. మళ్ళీ ఆ పిల్లోడిని తీసుకొచ్చి రోడ్డు మీదకి వదిలేవు. మళ్ళీ ఆయనకు కూడా ఎక్కువ టైమే ఉండదు, రెండు నెలల్లో మీ భవిష్యత్తు మీ కళ్ళ ముందు చూపించడానికి బందరు ప్రజలందరూ కూడా చక్క భూతద్దాలు పెట్టుకుని ఉన్నారు, మీకు చూపించి ఎప్పుడు చూపిద్దామా ఎప్పుడు పంపిద్దామని. మళ్ళీ చెప్తున్నాం, ఖబర్దార్ మిస్టర్ పేర్ని నాని, అవనిగడ్డ నియోజకవర్గం నుంచి చెప్తున్నాం, బాలశౌరి గారి గురించి ఏదైనా మాట మాట్లాడాలనుకుంటే ముందు నీ గురించి నువ్వు చూసుకో, గురువింద గింజలాగా ప్రవర్తించొద్దు. నువ్వు నీది నువ్వు చూసుకో. ఎక్కడో ఆయన గురించి ఆయన ఏ ఎన్ని తీసు ఎన్ని నిధులు తీసుకొచ్చాడు. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎదురుమొండి దీవులు పర్యటనకు వచ్చినప్పుడు నువ్వేం చెప్పావు? ఈ దీవులు నాకు ఇష్టమైన దీవులు, ఇప్పటికే ఇక్కడ ప్రజలు చాలా కష్టాలు పడుతున్నారు, ఏదైనా సరే హాస్పిటల్ అవసరం వస్తే అర్ధరాత్రి అయినా సరే వెళ్ళటానికి ప్రయాణ సౌకర్యానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. బెల్ కంపెనీ వాళ్ళతో ఫోన్ తీసి మాట్లాడావు, నేను చూసి ఆ రోజు ఫోన్ తీసి మాట్లాడి బెల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి ఇమీడియట్గా ఒక వెహికల్ అంబులెన్స్ ఒకటి ఏర్పాటు చేయిస్తానని చెప్పి వెళ్ళావు. సంవత్సరం దాటిపోయింది, నీ మొఖ అంబులెన్స్ని కూడా ఒకటి ఏర్పాటు చేయించలేకపోయావు. ప్రగల్భాలు పలుకుతావు మళ్ళీ నువ్వు, మళ్ళీ మాట్లాడటానికి బయట తగుదునమ్మా అని పెద్ద ముత్తైదులాగా బయట బయలుదేరేస్తావు. నీకు గ్యారంటీగా జన సైనికుల చేతుల్లో నీకు నీకు తప్పదు.
సిద్ధంగా ఉండు, అన్నిటికీ సిద్ధపడి ఉండు. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు. సిద్ధం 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 అని చెప్తున్నారు కదా, ఏ విషయంలోనైనా మీతో నిజాలు చెప్పించడానికి, మీరు చేసే తప్పులను బయట ప్రపంచానికి తెలియపరచడానికి, నియోజకవర్గ ప్రజలకి మీరు చేసేటటువంటి అరాచకాలన్నీ తెలియపరచడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.